అక్కడ ఒక మాట మనం చూస్తాం, నా అంతటి నేనేం చెప్పట్లేదు, నాలో ఉన్న యేసు క్రీస్తే. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఎన్నో వచ్చిన చదువు, పదో చదువు.
తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని
తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్మట్లేదా?
నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు
నేను నీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేను చెప్పట్లా,
నా అంతట నేను చెప్పుటలేదు. తండ్రి నా యందు నివసించుచు
తండ్రి నా యందు నివసిస్తూ తన క్రియలు చేస్తున్నాడు.
తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు.
చాలు. ఇక్కడ మనం చూస్తున్నాం, నా అంతట నేనేం చెప్పట్లా, ఏ పైనైనా నేను చేస్తున్నానంటే నా అంతట నేను చెప్పట్లా, నేను చేయట్లా, తండ్రి నా యందుండి ఆయన చేస్తున్నాడు, ఆయన పైన ఆయన. హల్లెలూయా. ఇప్పుడు సంఘ వధువైనటువంటి మనం యేసు క్రీస్తు ఏం చెబుతున్నాడో వినాలా, ఆయన ఏం చేయమంటున్నాడో వినాలా, ఆయన చెప్పింది విని అర్థం చేసుకుని అదే చెయ్యాలా. అంతేగాని సొంత పెత్తనంగా సంఘం ఏం చేయకూడదు. హల్లెలూయా. ఈరోజు విజయవాడ వెళ్ళి వస్తా ఉంటే మాతో వచ్చిన ఒక ఆయన అంటున్నాడు, ఏమయ్యా మీ క్రైస్తవుల్లో ఇన్ని సంఘాలు ఎందుకు, ఒక సంఘం చాలదు, ఊరికి ఒక సంఘం చాలదు, మీలోనే ఇన్ని భేదాలు ఎందుకు అంటున్నాడు. అయ్యా భేదాలు కాదు, పొత్తు కుదిరితే అంతా ఊరికి ఒక సంఘం చాలు, ఇన్ని అక్కర్లేదు, అన్నిటికీ మొదలే పైన మొదలొక్కటే, కొమ్మలు చాలా ఉన్నాయి, ఎన్ని కొమ్మలు ఎన్ని ఉన్నా పైకి వెళ్ళినాక కింద మొదలు మాత్రం ఒక్కటే. హల్లెలూయా. అలాగనే సంస్థలు ఎన్ని ఉన్నా సంఘాలు ఎన్ని ఉన్నా శిరస్సు అక్కడే, యేసు ప్రభువే. కాబట్టి ఎన్ని సంఘాలైనా ఎన్ని సంస్థలైనా శిరస్సు అయిన యేసు నుంచి మాత్రం ఆలోచన తీసుకుని ఆ ఆలోచన ప్రకారమే జరిగించాలి. ఏదైనా యేసు ప్రభువే మనకు అందరికీ శిరస్సు అయి ఉన్నాడు, పెండ్లి కుమారుడు అయి ఉన్నాడు. ఆ పెండ్లి కుమారుడు రాబోతున్నాడు. కాబట్టి సంఘ వధువుగా మనం సిద్ధపడాలి అంటే మన కోసం ఆయన ఏం చేశాడు? ఆయన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించాడు, ఆయన ప్రదానం చేశాడు, మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళే జరగాల్సి ఉంది, అది మధ్యాకాశంలో జరుగుతుంది. మనం ప్రభుతోటి ప్రదానం చేయబడిన వారు, ప్రదానం చేయటం జరిగిపోయింది, ప్రదానం అయిపోయింది. కాబట్టి పెళ్లి కూతురుగా నీవు నేను సిద్ధపడాలా, రెడీ అవ్వాలా. ఈ సిద్ధపాటులో ఎలా అంటే, ఈ సిద్ధపాటులో అడుగడుగున ప్రతి ఆలోచన తలకాయ నుంచి రావాలి కానీ, పక్క వాళ్ళని అడగండి, తలకాయ నుంచే రావాలి కానీ చేతుల నుంచో కాళ్ళ నుంచో ఐడియాలు రాకూడదు.
హల్లెలూయా. చాలా మంది అంటారు మా కులస్తులు ఊరుకోరు, దేవుడు చెప్పినట్టే వినాలి, దేవుడు చెప్పినట్టే చెయ్యాలి, దేవుడు నడుచుకోమన్నట్టే నడుచుకోవాలంటే మా కులం వాళ్ళు ఊరుకోరు, మా ఊరు వాళ్ళు ఊరుకోరు. హల్లెలూయా. జాగ్రత్తగా గమనించాలి. తల చెప్పినట్టే తక్కిన అవయవాలన్నీ చేయాలి, కానీ కాలు చెప్పినట్టు తలకాయ చేస్తాడా? కుదరదు, అది రివర్స్ అవుతుంది. హల్లెలూయా. కాబట్టి తండ్రి అయిన దేవుడు చెప్పినట్టే యేసు ప్రభు చేయాల, యేసు ప్రభు చెప్పినట్టే భర్త చేయాల, భర్త చెప్పినట్టే భార్య చేయాల. హల్లెలూయా. పాస్టర్ చెప్పినట్టే సంఘం చేయాల. చాలా చోట్ల ఏంటంటే రివర్స్ అవుతుంది. సంఘం చెప్పినట్టే పాస్టర్ చేయాలి. అదేంటి, మేము చెప్పినట్టు నేను చేయకపోతే నేను ట్రాన్స్ఫర్ చేసేసేస్తాను. అదేంటి? హల్లెలూయా. క్రమం అది. ఏది క్రమం? కాపరి చెప్పినట్టు గొర్రె చేయాలా? ఈ పొలం పోదాం గొర్రె అంటది, తూర్పు పొలం పోదాం అంటది. అటు కాదులే పరమటి వెళ్దాం, పరమటి పొలం వెళ్దాం అని కాపరి అంటాడు. ఆహా, అటు నాకు నచ్చదు, అంటే ఆ పొలం వెళ్తాం నాకు ఇష్టం లేదు, ఈ పొలం వెళ్దామని అంటారు. అట్టెట్ట కుదురుద్ది? హల్లెలూయా. పక్కలతో చెప్పండి, కాపరి చెప్పినట్టు సంఘం నడుచుకోవటం కరెక్టా? హల్లెలూయా. సంఘం చెప్పినట్టు పాస్టర్ గారు నడుచుకోవటం కరెక్టా? హల్లెలూయా, హల్లెలూయా. అవును, శిరస్సు నుంచి ఆలోచన రావాలి కానీ కాలు నుండో చేతు నుంచి రాకూడదు. కరెక్ట్ కాదు అది. ప్రభువే చెప్పాడు ఏమని? ఇదిగో నేను నా తండ్రి చెప్పినది నేను చేస్తున్నా, నా తండ్రి చిత్తం చేయటమే నాకు ఆహారం. యేసు ప్రభు అన్న మాట, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్తే అదే నాకు భోజనం. హల్లెలూయా. ఆయన చిత్తాన్ని, ఆయన అప్పగించిన పనిని నెరవేర్చటమే మనకు ఆహారంగా మారాలి. ఆమేన్. కాబట్టి మన సొంత ఐడియాలు, సొంత పెత్తనాలు చేశామా? పెళ్లి కుమార్తెగా సిద్ధపడి పెళ్లి కుమారుడు యేసుతో కలిసి మధ్యాకాశంలో యేసుతో వివాహంలో పాలు పంపు పొందుకోలేము, పరలోకం చేరనే లేము. అయితే మరి ఏం చేయాలంట? క్రమం అది యేసు ప్రభువే నియమించిన క్రమం. ఇప్పుడు సంఘ వధువుగా ఆదాము యొక్క పక్కటెముకలో నుంచి తీశాడు, పక్కలో నుంచి ఎముకను కొంత మాంసాన్ని తీశాడు. ఆ పక్క పూడ్చబడాలి సంపూర్ణ పురుషుడు కావాలంటే. ఆ స్త్రీ వచ్చిన తర్వాతనే వారి ఇరువురు ఇరువురు ఏక శరీరమై ఉంటారు. ఇప్పుడు మన ఇద్దరు తండ్రి అయిన దేవుడు, మనం సంఘమైనటువంటి మనం ఏకమైనప్పుడు మనమంతా ఏక ఆత్మ అయి ఉంటాము. అందుకని మనం ఏం చేయాలంటే యేసు యొక్క ఆత్మ కావాలి. ఆమేన్. ఆత్మ ద్వారా యేసును మనమును ఒకే ఆత్మ కలిగిన వారమై ఉంటాం కాబట్టి ఆత్మ ఐక్యత కలిగిస్తుంది, కలుపుతుంది. దురాత్మ వేరు చేస్తుంది, విడదీస్తుంది. ప్రతి సల్లపూట ఆదాము అవ్వ దేవునితో సహవాసం చేసేవాళ్ళు.
తోటలోనికి సైతాన్ ఎప్పుడైతే వచ్చిందో ఈ బంధాన్ని తెంచింది, బానిసలుగా చేసుకుంది. దేవుని తోటలో నుంచి, దేవుని సన్నిధిలో నుంచి వెలివేయబడినట్టు వేరు చేసింది, దూరం చేయటం జరిగింది. కాబట్టి మనం వేరు చేసే సైతాను మాట వినకూడదు. క్రమం ఏంటంటే దేవుని కోరిక, దేవుని చిత్తం, మనం ఆయన కలిసి ఉండాలనే కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సంఘ వధువైనటువంటి మనం పెళ్లి కుమారుడైన యేసు వస్తున్నాడు కాబట్టి సిద్ధపడదాం. ఐక్యత కావాలి. ఏ కులం ఏదైనా, ఊరు ఏదైనా, సంస్థ ఏదైనా, సంఘం ఏదైనా అందరూ సార్వత్రిక సంఘంగా ఏకమైపోవాలి. ఏక మనసు కావాలంటే ఏకాత్మ కావాలి, ఏకాత్మ కావాలంటే ఏక మనసు రావాలి. వారంతా మేడగదిలో నూట ఇరవై మంది కూడుకున్నారు. ఏక మనసుతో ఎడతెగక దేవునికి స్తోత్రం చెల్లిస్తా ఉంటే పరిశుద్ధాత్మ వచ్చింది. అందరూ ఒకే ఆత్మను పొందారు. వాళ్ళంతా పరిశుద్ధాత్మతో నిండి భాషలతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు రక్షణ కార్యం ప్రారంభమైంది. ఒక్క దినమే పేతురు వాక్యం విన్నారు. ఎంతమంది మారిపోయారు? మూడు వేల మంది మనస్సులు యేసు తట్టుకు మళ్ళీ. ఎవరు మార్చారు? పేతురా? కాదు. మరి ఎవరు మార్చారు? పక్క వాళ్ళు అడగండి, ఎవరు? నువ్వు మార్చావా, నేను మార్చానా? హల్లెలూయా. ఇదే ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏం చేయాలా? వీళ్ళిద్దరు వేరు వేరు తల్లులు పుట్టి వచ్చారు, వేరు వేరు ఊర్ల నుంచి వచ్చారు, కులం ఒకటే లేదు. వేరు వేరు ఊర్ల నుంచి వచ్చారు, వేరు వేరు తల్లుల నుంచి వచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏక శరీరం అవుతున్నారు. వీళ్ళిద్దరితో వాళ్ళ కుటుంబం అంటారు. కొద్ది రోజులు పోయినాక ఎవరి కుటుంబం ఇది అంటే సుమెయోను కుటుంబం. హల్లెలూయా. ఈ కుటుంబం ఎవరిది? సుమెయోను గారి కుటుంబం. హల్లెలూయా. వీరిద్దరు శరీరం ఒక్కటే కలిస్తే కుదరదు, మాట కలవాల, మనసు కలవాల. హల్లెలూయా. ఒకే మాట కావాలి. ఏమొక మాట అని ఆయన ఒక మాట అంటే మనం ఈ పొలం పోదాం, ఈ పనికి వెళ్దామంటే అట్టు కాదులే, మనం ఇటు సిమెంట్ పనికి పోదాం, కాదులే ఈ బరిగొడ్ల వ్యాపారం అయినా చేద్దాం అని ఆయన అంటే అట్టు కాదులే. ఇప్పుడు ఈ కల మాట కలవకపోతే కాపురం సాగుద్దా? సాగదు. హల్లెలూయా. సాగదు. నాకు అట్ట ఇష్టం లేదు, బరిగొడ్ల వ్యాపారం చేస్తే నేను ఆహా అట్ట కుదరదు, నాకు నచ్చదు. హల్లెలూయా. చదువు మానేసాం కాబట్టి ఏదో ఒక పని చేద్దాం, కానీ ఆహా కుదరదు. కుదరదు అంటే ఎట్ట కుదురుతుంది?
కలుపుకుని పోవాలా, కలిసిపోవాలా. యేసు ప్రభు యొక్క ఇష్టమే మన ఇష్టంగా మారాలి. కానీ మన సొంత ఇష్టం, సొంత నిర్ణయం, సొంత ఆలోచన, సొంత ఐడియా చేసామా అనుకున్న ప్రకారం పరలోకం ఆయన దాకా వెళ్ళలేము. ఆయనతో ఏకమై పెళ్లి విందులో పెళ్లి కూతురుగా ఆయనతోటి కలపబడలేం. అందుకని సిద్ధపాటు కావాలా. అంటే మనల్ని మనం తగ్గించుకుని మన ఆశలు, మన కోరికలు, మన తలంపులు, మన సొంత పెత్తనాలన్నీ పక్కన పడేసి ఆయన పాదాల దగ్గరేసి, యేసయ్య నీ చిత్తం ఏంటో చెప్పు, నువ్వేం చేయమంటావో చెబితే అదే చేస్తా అని పూర్తిగా ఆయన చిత్తానికి సమర్పించుకోవాలి. అందుకే ఆయన ఉదాహరణ చెప్పాడు, నేను నా తండ్రి మాటకు నేను లోబడతా, ఆయన చెప్పిందే నేను చేస్తా, నా సొంతగా నేనేం చెయ్యను. అలాగనే సంఘ వధువైనటువంటి మనం కూడా యేసు చిత్తాన్ని నెరవేర్చువారే పరలోకానికి వెళ్తారు. ప్రభువా ప్రభువా అని ప్రతివాడు పరలోకానికి వెళ్ళడు, కానీ పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారం చెయ్యవాడే పరలోకానికి వెళ్తాడు. అంటే తండ్రి ఇష్టమే నెరవేర్చాలి, కానీ మన సొంత ఇష్టం లేక పక్కవారి ఇష్టాన్ని నెరవేరుస్తూ మనం కొనసాగితే పెండ్లి వధువుగా, పెండ్లి కుమార్తెగా పరలోకానికి వెళ్ళలేము. పెండ్లి విందు పెండ్లి విందులో చేరి ప్రభుతో ఏకమై యుగ యుగాలు పరలోకంలో ఉండటం ఆ భాగ్యాన్ని, ధన్యతను కోల్పోతాం. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే చాలా ప్రాముఖ్యమైనది, నా మన సొంత ఇష్టాన్ని చంపేసుకోవాలి, మన సొంత కోరికలను ఆపేసుకోవాలి. దేవా నీ చిత్తం ఏదో చెప్పు. శరీరంలో ఉన్నాడు కాబట్టి, పొందబోయే బాధలన్నీ తెలుసుకున్నాడు కాబట్టి, ఎంత శ్రమ యేసు ప్రభు పొందబోయే శ్రమ ఎంత కష్టమో, ఎంత బాధ ఉంటుందో ఎరిగి ఉన్నాడు కనుక ముందుగానే ప్రార్థన చేస్తున్నాడు. గెత్సెమనేలో యేసు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నెను పక్కకు తొలగించు, అయినా నా చిత్తం కాదు నీ చిత్తమే. తండ్రి చిత్తానికి యేసు అప్పగించుకున్నట్టు యేసు చిత్తానికి మనం అప్పగించుకోగలిగినప్పుడే, యేసు ఆత్మ ద్వారా, యేసు మనసు ద్వారా మాత్రమే పెండ్లి కుమార్తెగా మలచబడతాం, సిద్ధపరచబడతాం. సరైన సిద్ధపాటు కలిగి పెండ్లి కుమారుడు రాబోతున్నాడు కాబట్టి రెడీ అవుదాం. ఆయనతో మధ్యాకాశంలో వివాహంలో ఆయనతో ఏకమయ్యుదాం. యేసుతో కలిసి మేఘాల మీద పరలోకానికి వెళ్ళిపోదాం. సదాకాలం యుగ యుగాలు పరలోకంలో ఉందాం. అట్టి ధన్యత బాధ్యత దేవుడు మనందరి దయచేయుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.